Hi friends, welcome back to our channel. ఈరోజు లవంగాల గురించి ప్రయోజనాలు, వాటి ఉపయోగాలు అయితే నేను చెప్తున్నాను ఈ వీడియోలో నాకు తెలిసినవి. రోజుకు 2 లవంగాలు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు జరుగుతుంది. అటువంటివి కొన్ని మీకైతే ఇప్పుడు చెప్తున్నాను. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, నొప్పిని తగ్గిస్తుంది. అంటే కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, తలనొప్పులు ఉంటాయి కదా, అలాంటివి తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది, నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంటే నోటి దుర్వాసన ఇలాంటివన్నీ, నోటి సమస్యలు ఉంటాయి కదా చాలా వరకు, దంతాల నొప్పులు అవి ఇవి, క్రిములు ఇవన్నిటి వల్ల పుచ్చిపోవడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తగ్గిస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది, క్యాన్సర్తో పోరాడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది, జలుబు నివారిస్తుంది. ఇలా ఎన్నో ప్రయోజనాలు అయితే లవంగాలు తినడం వల్ల ఉన్నాయి. రోజుకు 2 లవంగాలు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి friends.
Okay friends, bye bye, thank.